మాత్రం లేపలేకపోయి అన్ని చేపలు పడ్డాయి అనమాట. ఆ బుట్టలో కనీసం అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఉలపతట్టు చేపలు, గురక చేపలు, అలాగే పూమెని చేప, అలాగే చుక్క చేపలు కూడా ఉన్నాయి అనమాట. అన్ని రకాల చేపలు ఆ బుట్టలోకి ఎక్కినాయి. మిగతా చేపలన్నీ మిగతా బుట్టలన్నీ ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప పడింది, ఎక్కువగా చేపలు పడలేదు. చూద్దాం, అక్కడక్కడ రెండు వాలిగలు కూడా పడ్డాయి చిన్న చిన్నవి. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎక్కువగా పులిచింత ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానదిలో అయితే ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇది కృష్ణానది అని మీరు అనుకోవచ్చు. ఎక్కువగా మీరు చూస్తున్నారు నా చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద అడవి ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, ఇవన్నీ మునిగిపోయిన ప్రాంతాలు అన్నమాట. అంటే పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కదా, ఎక్కువగా ఎలాంటి ప్లేస్లే ఉంటాయి. నేను ఎక్కువగా ఎలాంటి ప్లేస్లోనే ఎక్కువగా ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాను. ఐరన్ బుట్టల్లో మనకి ఎక్కువగా ఎలాంటి చేపలు అయితే పడతాయంటే ఎక్కువగా గురక చేపలు అయితే పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలగి చేపలు, కొరమేను చేపలు, పూమేను చేపలు, అలాగే జల్ల చేపలు కూడా పడతా ఉంటాయి. ఓకే, చూద్దాం. ఎక్కువగా ఐరన్ బుట్టలు పెట్టాలంటే ఇలాంటి చెట్లు, చెత్త చెదారం, కంప లాంటి ప్లేసుల్లో మాత్రమే పెట్టాలి. ఓకే, మనం ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు సందుల్లో, గుబుర్లో, మంచి మంచి లోతు తక్కువలోనే పెట్టాను. కానీ ఈ ప్లేసుల్లో ఒక్కోసారి లోతు ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి లోతు తక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. లోతు ఎక్కువగా గోతులు గోతులుగా ఉన్న ప్లేసులు అయితే ముసుళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి ఆ బుట్టలను కూడా మొత్తం పగలగొట్టేసి ఆ చేపలు మొత్తాన్ని తినేస్తే అసలు ఆ బుట్టలు కూడా సేఫ్గా ఉన్నాయా లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఓకే, మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎందుకంటే అసలు మనకి ఏమేమి చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పడ్డాయి అనేది వీడియో లాస్ట్లో అయితే మీకు మొత్తం అయితే చూపిస్తాను. లేట్ చేయకుండా మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఓకే, చూస్తూనే ఉండండి.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. కానీ ఈరోజు చాలా చేపలు చాలా చాలా తక్కువ పడ్డాయి. ఒక్కొక్క బుట్టకే మాత్రం బాగా ఫుల్గా పడ్డాయి. ఆ బుట్ట మాత్రం లేపలేకపోయి అన్ని చేపలు పడ్డాయి అనమాట. ఆ బుట్టలో కనీసం అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఉలప తట్ట చేపలు, గురక చేపలు, అలాగే పూమెని చేప, అలాగే చుక్క చేపలు కూడా ఉన్నాయి అనమాట. అన్ని రకాల చేపలు ఆ బుట్టలోకి ఎక్కినాయి. మిగతా చేపలన్నీ మిగతా బుట్టలన్నీ ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప పడింది, ఎక్కువగా చేపలు పడలేదు. చూద్దాం, అక్కడక్కడ రెండు వాలిగలు కూడా పడ్డాయి చిన్న చిన్నవి. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడంతా ఇప్పటి వరకు మనం తీసిన చేపలన్నీ కూడా ఆ ప్లేస్లో అంతా ప్రాంతంలో తీసామన్నమాట. చెట్టల్లో, ఇలాంటి చెట్టల్లో పెట్టినప్పుడు ఐరన్ బుట్టలో మనకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఇగో అన్ని గురక చేపలు పడ్డాయి. గురక చేపలు కూడా మంచి మంచి సైజు చేపలు అన్నమాట. అసలు చిన్న చిన్నవి కాదు, అసలు చిన్న చిన్న చేపలే పడట్లేదు, పెద్ద పెద్ద సైజు చేపలు పడ్డాయి. గురక చేపలు పడిన కొన్ని చేపలైనా సరే మంచి సైజు చేపలు అన్నమాట. చూద్దాం. అలాగే పూమేను వాలిగ చేపలు కూడా పడ్డాయి. ఇది వాలిగ చేప, ఇది ఇది ఒక వాలిగ చేప, రెండు వాలిగ చేపలు. ఓహో, పూమేను చేప ఇది. అసలు దీన్ని దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం, చాలా పెద్దది ఇది. అసలు బయటకు వచ్చి పూమేను కానీ కొరమేను కానీ పడగానే దీన్ని మెడకాయ అయితే ఇరిచేయాలి. కానీ దీన్ని మెడకాయ ఇరిచేద్దామన్నా కానీ భయం వేస్తుంది, ఎక్కడ దూకిపోద్దోనని. అందుకే లోపలైతే పెట్టేశాను, నువ్వు లోపలే ఉండమ్మా. వాలకైతే పడింది ఇది, అయితే గాలానికి పడింది ఇది. వాలక చేప, పెద్దది వాలక చేప ఇది. చూడండి ఎంత ఉందో వాలక చేప, పెద్ద వాలక చేప గాలానికి అయితే పడింది ఇది. ఈ పూమేను ఇవన్నీ కూడా దీనికి పడ్డాయి అనమాట. చూద్దాం, కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలు అయితే ఈరోజు చాలా చాలా తక్కువగానే పడ్డాయి అని చెప్పొచ్చు. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.